దేవునికి స్తోత్రం. ఈరోజు కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క కృపగల వాగ్దానం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త 15 అధ్యాయం 5వ వచనం. ప్రియా కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? దేవుడు మన క్షేమాన్ని తొలగించి క్షేమాన్నిచ్చే గొప్ప దేవుడు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదూ? పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఎంతో ఆదరించి సంరక్షించి ఆయన కృపలో మిమ్మల్ని విస్తరింపజేసి వర్ధిల్ల చేయునుగాక. జీవగల దేవుని బిడ్డలారా, దేవదేవుని వాక్యమట నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. వేరుగా ఉండి మనం చేసేది ఏదీ లేదు. ప్రార్థించు దేవుని బిడ్డలు ప్రభు మీదనే ఆధారపడాలి. ప్రభు ద్వారానే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, ఘనమైన కార్యాలు, సుందరమైన ప్రతి ఆత్మకార్యములు మన పట్ల జరుగుచున్నవి. దేవునికి వేరుగా ఉండి మనం ప్రార్థించకుండా, వాక్యం చదవకుండా, దేవుని సన్నిధిలో ఉండకుండా, దేవుని నామాన్ని మహింపరచకుండా, దేవుని నామాన్ని ఘనపరచకుండా, దేవుని నామానికి మహిమార్థంగా మనం జీవించకుండా ఎలాంటి అద్భుత కార్యాలు మనం పొందలేము. దేవుని బిడ్డలారా, అద్భుతాలకి కారకుడు మన ప్రియ ప్రభువైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. దేవుడు తన సంపూర్ణతను పరిపూర్ణత మనకు అనుగ్రహించి విజయవంతమైన ఆత్మకార్యములు జరిగించగల అద్వితీయ సత్య స్వరూపుడైన. అవును, మీరు ప్రభు మీదనే ఆధారపడాలి. ప్రార్థనలో నిలిచి ఉండండి. దేవదేవుని మీరు ప్రార్థించకొలది అద్భుతమైనటువంటి కార్యాభివృద్ధిని మీరు పొందగలరు. దేవుని ఇలా ప్రార్థించిన కొలది ప్రభు ఆకాశవాక్యంలను విప్పి అనుకోకుండా అనేక స్థలముల నుండి సహాయం చేయగలవ దేవుడు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు తన సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మీ జీవితంలో జరిగిస్తాడు. మనం ఈ సత్యమును నేర్చుకుని ఉంటే నిరాశకు గురయ్యే వారము కాము. ప్రభువు ఎదుట నిలబడు మనము అల్పమైన మనుషుల వద్ద చేతులు చాచవలసిన అవసరము ఉండేది కాదు, ఏమాత్రము కాదు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తి సంపన్నుడు, మన దేవుడు సర్వాధికారి అయిన దేవుడు. మన దేవుడు మనల్ని తలగా నియమిస్తున్నాడే కానీ తోకగా నియమించాడు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయాల గొప్ప దేవుడే మన దేవుడు. దేవుని బిడ్డలారా, ప్రభు సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ జీవితంలో చేయగల గొప్ప దేవుడు. యాకోబు జీవితాన్ని చూడండి. యవన కాలమందు సొంత జ్ఞానంపై ఆధారపడ్డాడు. అన్నను పూర్తిగా మోసగించి జ్యేష్ఠత్వ హక్కును పొందాడు. అయితే అతడు ఒక దినమున 400 మందితో బయలుదేరి వచ్చుచున్నాడన్న మాట యాకోబు హృదయం కలవరపరిచింది.
ఒకవేళ అన్నయ్య నా మీద దాడి చేసి గెలిచిన ఏమి చేయాలి? నాకు సాయం పడేవారు ఎవరూ లేరు. నా సొంత మామగారు స్నేహితులు ఎవరూ కూడా సహాయపడలేరు. ప్రభు తప్ప వేరే మార్గము లేదని దేవుని వైపు చూసి కన్నీటితో ప్రార్థించాడు. ఈరోజు దేవదేవుని బిడ్డలారా, నీకెవరు సహాయం లేకపోయినా దేవుడి సహాయం మాత్రం ఉండగలుగుతుంది. దేవుని ప్రార్థించగలరా? 20 సంవత్సరాలుగా ఉన్న శత్రుత్వాన్ని 20 సెకండ్లో మటుమాయం చేస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడే మన దేవుడు. యాకోబు జీవితానికి వెలుగునిచ్చి, జయమిచ్చి, విజయమిచ్చి, ఆదరణిచ్చి, ఆనందించి, సంరక్షణిచ్చిన మహిమాస్వరూపుడు మన దేవుడు. రాత్రంతయు ప్రార్థనలో పోరాడాడు. ఆ అనుభవం యాకోబు జీవితంలో గొప్ప మలుపుగా ఉన్నది. దేవుని బిడ్డలారా, నీవు పూర్తిగా ప్రభుపై ఆధారపడి ఎలా ఆయనే పూర్ణ నమ్మకమునకు పాత్రుడిని కనుగొందవు. ప్రభు ద్రాక్షవల్లిగా ఉన్నాడు, మనం తీగలము గనక ఆయన యందు నిలిచిందాం, ఆయన యొక్క సన్నిధి మనం పొందుదాం. నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదను. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుంది. దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఈరోజే ప్రభు చెంతకు మనం రద్దాం, ప్రభు యొక్క కృపను పొందుదాం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభివృద్ధితో నింపబడదాం. ప్రభు మీకు సంపూర్ణ జయ విజయం ఆనందాదరణాన్ని గ్రహించి విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం ప్రభు జరిగించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివి, అద్వితీయ సత్య స్వరూపుడైన మా ప్రియ ఇమ్మానుయేలు ప్రియ కాపురమైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. జగత్రక్షగా నమ్మదగిన దేవుడవు, ఎంతైనా నమ్మదగిన దేవుడవు నీవే. దేవదేవా, మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలను మాకు దయచేసి ఇదిగో బిడ్డలను ఉదయకాలాన్ని దీవులతో నీ ఆశీర్వాదాలతో నింపి శోధనలు కీడును తప్పించి రక్షించి మీలో మీతో కొనసాగే గొప్ప భాగ్యం మీ పిల్లల్ని మాకందరికీ కల్పించింది మహానుభావ. ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు గనక ఉదయకాలాన్ని ఆశీర్వాదాలు మీ బిడ్డలను మాకందరికి కుమరిచి దినచర్య అంతా ఆశీర్వదించి వారమంతి, నెలంతి, సంవత్సరం, జీవితకాలం అంతయు మీ కృపతో కూడిన క్షేమాభివృద్ధి మీ బిడ్డలను మాకు దయచేయమని ఏసునామములో మమ్మల్ని ఆశీర్వదించి వర్ధల చేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జయముగల దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి ఈ వాక్యాన్ని షేర్ చేసి దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలు మీరు పొందండి. ప్రభు మీకు తోడు.